Tulasi news కు స్వాగతం. సైబర్ నేరాల పైన ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. యోగా మన దైనందిన జీవితంలో భాగం కావాలి. సూపర్వైజర్ ప్రభావతి వ్యాఖ్యలు. పందలపాడు గ్రామ సచివాలయం పరిధిలోని అంగన్వాడీ కేంద్రంలో కిషోరి వికాసంలో భాగంగా సైబర్ నేరాలు మరియు దైనందిన జీవనంలో యోగా యొక్క ప్రాధాన్యత మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మహిళా పోలీసు శ్రీమతి గుండ్ల గిరిజ గ్రామ సచివాలయం పరిధిలోని గ్రామ ప్రజలకు సైబర్ నేరాల గురించి వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం సైబర్ నేరాలు విరివిగా జరుగుతున్నాయని, దీని గురించి అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఏదైనా తెలియని నంబర్ల నుంచి గానీ తెలియని వ్యక్తుల నుంచి గానీ ఫోన్లు వచ్చినప్పుడు స్పందించవద్దని మరియు ఎలాంటి ఓటీపీలు చెప్పవద్దని తెలిపారు. అంతేకాకుండా మీ యొక్క ఆధార్ నంబర్ మరియు పాన్ నంబర్ను ఎలాంటి యాప్లలో ఎంటర్ చేయవద్దని చెప్పారు. సైబర్ నేరాల ద్వారా కోట్ల రూపాయలు నష్టం జరుగుతున్న విషయం అందరూ తెలుసుకోవాలని చెప్పారు. అంతేకాకుండా ఆన్లైన్ బెట్టింగులు ఆడవద్దని చెప్పారు. ఈ కార్యక్రమంలో దైనందిన జీవితంలో యోగా ప్రాధాన్యతను వివరించారు. ప్రతి ఒక్కరూ యోగాను తమ జీవితంలో భాగం చేసుకోవాలని చెప్పారు. యోగా వలన మనసు ప్రశాంతత కలుగుతుందని చెప్పారు. కావున ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అందరూ మనసు మరియు శారీరక ఆరోగ్యం కోసం యోగా చేయాలని కోరారు. World vision manager Esaiah, panchayat secretary CH Swapna, anganwadi టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.